వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం. మిత్రులారా, బహుజన్ సమాజ్ పార్టీ అంటే ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీల కోసం ఏర్పడిన పార్టీ. ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్లో ఎనభై సీట్లుంటే ఆ ఎనభై సీట్లలో ముప్పై రెండు సీట్లను ముస్లిమ్స్ కేటాయించిన ఏకైక పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ అన్న విషయాన్ని మీకు మరోసారి గుర్తు చేస్తున్నాను. ఎనభైలో ముప్పై సీట్లు ముస్లిమ్స్కి, ఇరవై రెండు సీట్లు బీసీలకు ఇచ్చిన పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక బహుజన్ సమాజ్ పార్టీ మిత్రులారా. ఈరోజు మనం ఇక్కడికి రావడానికి ప్రధానమైన కారణం రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇక రెండు రోజుల్లో, ఈరోజు పదవ తారీఖు, ఇక రెండు రోజుల్లో మన దేశానికి మన రాష్ట్రానికి సార్వత్రిక ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈ సార్వత్రిక ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు ఏం చేస్తారంటే, గతంలో ఉన్న రాజకీయ పార్టీలు నేను అలా అభివృద్ధి పనిచేసిన IT పార్కులు తీసుకొచ్చాను, నాకు ఓటేయండి, లేదంటే నేను ఫలానా పని చేస్తాను, నాకు ఓటేయండి అని చెప్పుకుంటారు. కానీ ఈ దేశాన్ని ఏలుతున్న మనువాద మతోన్మాది బీజేపీ ఉగ్రవాది నరేంద్ర మోడీ ఈ దేశానికి పట్టిన చీడ. నరేంద్ర మోడీ ఏం చెబుతున్నాడో తెలుసా?
పట్టుకోరా, చేతులు నొప్పులు. ఛార్జింగ్ లేదా?
ఈ దేశంలో నాకు ముస్లింలు నా శత్రువులు, క్రైస్తవులు నా శత్రువులు, అంబేద్కర్ వాదులు నా శత్రువులు.
ఇది పట్టుకోరా, నాకు చేతులు నొప్పులు. బలి కానీ పైకే పెట్టరా. పెడతాలే.
ఈ దేశం నుంచి ఈ ముస్లింలు, క్రైస్తవులు, అంబేద్కరిస్టులు, బీసీలు వెళ్ళిపోవాలి అని చెబుతున్నాడు.
జనాలు పడేలాగా తీ.
దానికోసం ఆయన ఏం చేశాడు? ముస్లింల కోసం ఎన్ఆర్సీసీఏ చట్టాలను తీసుకొచ్చాడు ఆయన. ఆ ఎన్ఆర్సీసీఏ చట్టాలు ఎలా ఉంటాయంటే, మనం మన ముత్తాత పుట్టిన సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్ మనం తీసుకొని చూపించాలా. చూపించకపోతే ఈ దేశం నుంచి వెళ్ళన్న పోవాలి, లేదంటే ఈ దేశం పౌరసత్వాన్ని అన్నా మనం వదులుకోవాలి. అలాంటి పార్టీ క్రైస్తవులను ఎడవ క్రైస్తవులను.